ఒకవైపున రామ్మోహన్ నాయుడు అయితే మొదట ఫెయిల్ అయినా దాన్ని సరి చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు 10% వాళ్ళ మీదన పెనాల్టీ వేయడం అనేటటువంటిది ఏది వాళ్ళ సర్వీసులు కోత పెట్టడం అన్నటువంటి ఒక ఆషామాషి చర్యగా చాలా పెద్ద చర్య, పెద్ద నష్టమే ఇండిగోకి. అయితే ఈ సందర్భంలో ఆర్నాబ్ గోస్వామి మీద విరుచుకుపడ్డామా, లేకపోతే కనుక మోడీది ఫెయిల్యూర్ తప్పించి వీళ్ళదేం కాదు, లేకపోతే అదానీకి అమ్మేయడానికి మోడీ ప్రయత్నిస్తున్నాడు, ఇట్లాంటి దిక్కుమాలినటువంటి నేరేషన్లతో మనం 24 గంటలు ఏది వ్యక్తి పూజ పెరిగిపోయి వ్యక్తి భక్తి పెరిగిపోయి నోటికొచ్చిన కారు కోతలు కూసేటటువంటి లేదా అడ్డదిడ్డమైనటువంటి భ్రమలలో బ్రతికేటటువంటి వాళ్ళ పోస్టుల్ని అలా పెడితే ఏది ప్రధానమంత్రి మోడీను తర్వాతన అమిత్ షా ఫోన్ చేసి నువ్వు బాగా చేసావు అబ్బాయి అని చెప్పి రామ్మోహన్ నాయుడిని ప్రశంసించారు లాంటి పనికి మాలిన పోస్టులు అయితే పెట్టారు. కానీ వాళ్ళిద్దరూ కూడా ప్రశంసించినట్టు వాళ్ళ స్టేట్మెంట్లో లేదు, ఇంకోటి లేదు. అది కనుక చేసుంటే కనుక టోటల్.